Ready sir.
గౌరవనీయులైన సీనియర్ మరియు జూనియర్ న్యాయవాదులకు, కొలీగ్ న్యాయవాదులకు, మీడియా మిత్రులకు తెలియజేయనది, ఈ సమావేశం పెట్టడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. అందుకు సంబంధించి మొన్న 5వ తారీఖున ఉదయం సుమారు 5:30 గంటల ప్రాంతంలో నేను మరియు నా కుటుంబ సభ్యులతో ఇంట్లో బెడ్రూమ్లో నిద్రిస్తుండగా ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. అది khammam 2 టౌన్ పోలీసులు సిఐ బాలకృష్ణ మరియు అతని స్టాఫ్ మరియు అందరూ ఒక 7-8 మంది పోలీసు వాళ్ళు అక్రమంగా ఇంట్లోకి ప్రవేశించి తలుపులు కిటికీలు బాగా భయంకరంగా కొడుతూ ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించి భయభ్రాంతులకు గురి చేయటమే కాకుండా నిద్రిస్తున్న నన్ను ఒక్కసారిగా లేపి మీ మీద కేసుంది అని నువ్వు సంతకం పెట్టు arrest కార్డు మీద అంటూ బలవంతం చేసి నన్ను arrest చేసి సంతకం పెట్టకపోయినా arrest చేసి స్టేషన్కి తరలించగా, అలాగే మా కూతురైన సిమ్రాన్ advocate వీడియో తీస్తుండగా కూడా కానిస్టేబుల్ రాములు దాడి చేసి పాప మీద ఫోను లాక్కోవడానికి ప్రయత్నించి మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో వాళ్ళు చాలా గలాటా సృష్టించడం జరిగింది. ఇంట్లో నన్ను arrest చేసి స్టేషన్కి తరలించగా నేను అప్పుడు షాక్లోకి వెళ్ళి ఏంటి పరిస్థితి అని నేను అబ్జర్వ్ చేయగా ఒక షూరిటీ విషయంలో వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఉన్నారు. అందులో నా పేరు కానీ ఎక్కడా లేదు, కంప్లైంట్లో కానీ నా పేరు లేదు. అయినప్పటికీ తీసుకెళ్లి రిమాండ్ చేస్తాము నిన్ను, నువ్వు మర్డర్ కేసులో బెయిల్ పెట్టావు, నేలకొండపల్లి మర్డర్ కేసులో బెయిల్ పెట్టొద్దన్నప్పటికీ మీ లాయర్లకు చెప్పినప్పటికీ మీరు మా మాట వినలేదు, మీరు మర్డర్ కేసులో బెయిల్ పెట్టి మీరు మాకు వ్యతిరేకంగా మాకు పనిచేశారు, వాళ్ళు ముద్దాయిలు బయటకు రాకుండా మేము చేయాలని చెప్పి చూసినప్పటికీ మీరు బెయిల్ పెట్టి బెయిల్కి షూరిటీలు పెట్టడం జరిగింది. ఆ షూరిటీలు ఫేక్ ఉంది, ఒక షూరిటీ ఫేక్ ఉందని చెప్పి మేము నిన్ను arrest చేసి రిమాండ్ చేస్తున్నామని చెప్పి చెప్పారు. అది arrest చేసే విధానం కూడా కనీసం ఎక్కడా కూడా ఆ బెయిలబుల్ arrest వారెంట్తో కానీ సర్చ్ వారెంట్తో కానీ రాలేదు. ఎఫ్ఐఆర్లో కనీసం ఎఫ్ఐఆర్లో కూడా పేరు లేదు. అయినప్పటికీ ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించి ఈ విధంగా గలాటా చేయడం జరిగింది సిఐ మరియు వారి యొక్క స్టాఫ్.
అయితే నేను అడగటం జరిగింది, స్టేషన్కి తీసుకెళ్లిన తర్వాత బెయిల్ ఇవ్వండి, స్టేషన్ బెయిల్ నాకు ట్రయల్ ఫేస్ చేస్తానని చెప్పినప్పటికీ లేదు లేదు మేము రిమాండ్ చేస్తాం, నువ్వు ఆ ముద్దాయిలకి బెయిల్ పెట్టావు, నేలకొండపల్లికి సంబంధించిన మర్డర్ కేసులో బెయిల్ పెట్టావు, మేము చెప్పినా ఏం లేదనే దృష్టితో బలవంతంగా నన్ను కోర్టుకి తరలించడం జరిగింది. న్యాయమూర్తి ఆ విధానాన్ని న్యాయమూర్తి గారు కూడా సిఐని మందలించడం జరిగింది. నువ్వు స్టేషన్ బెయిల్ ఇచ్చే కేసులో కోర్టుకు ఎందుకు తీసుకొచ్చావు, చదువుకోలేదా అనే విధంగా న్యాయమూర్తి గారు కూడా మందలించడం జరిగింది. అయినప్పటికీ పోలీసు వారు తమ వైఖరిని మార్చుకోకుండా రిమాండ్ చేస్తే న్యాయమూర్తి గారు పరిశీలించి వ్యక్తిగత పూచీకత్తుపై విడుదల చేయడం జరిగింది. అయితే supreme court guide lines violate చేయడం జరిగింది. 41 సిఆర్పిసి ప్రకారం కానీ స్టేషన్ లో బెయిల్ ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ, మ్యాండేటరీ ప్రొవిజన్ ఉన్నప్పటికీ అవేవి కూడా ఖాతరు చేయకుండా మనకి court ధిక్కార నేరానికి కూడా సిఐ పాల్పడటం జరిగింది. అందుకని ఈరోజు మన న్యాయవాదులంతా మొన్ననే ఖండించడం జరిగింది. ఈరోజు మనం నేను రిక్విజేషన్ బార్ అసోసియేషన్ లో ఈ జరిగిందంతా రిక్విజేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద స్పందించి న్యాయవాద సంఘాలన్నీ ఖండించడం జరిగింది. మరియు అది ఆ రిక్విజేషన్ సంబంధించి ఈసీ ఏదైతే ఉందో ఎగ్జిక్యూటివ్ కమిటీ ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు మనకి న్యాయవాదులంతా ఒకరోజు బైకాట్ చేసి వర్క్ అబ్స్టైన్ చేయడం జరిగింది. అందుకనే ఈ సమావేశంలో నిజాలు చెప్పదలుచుకొని మీకు మీ ముందు ఉంచుతున్నాను. దయచేసి దాన్ని ప్రచురించాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు నిబంధనలు పాటించలేదని ఒకటి అంటున్నారు. 41 సిఆర్పిసి నోటీస్ మీకు ఇవ్వలేదా?
ఇవ్వలే. నాకు 41 సిఆర్పిసి నోటీస్ కూడా ఇవ్వలే. రిక్వెస్ట్ చేసినప్పటికీ ఇవ్వలేదు. ఇవ్వకుండా మేము రిమాండ్ చేస్తామని చెప్పారు. నేను 41 నోటీస్ ఇవ్వమని చెప్పి ఏసీపీ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది. ఇది నేను తీవ్రంగా ఖండించడమే కాకుండా నేను ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ కి రాష్ట్ర కార్యదర్శిగా, జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నేను ఎగ్జిక్యూటివ్ మెంబర్ కూడా khammam బార్ అసోసియేషన్ గా పనిచేస్తున్నాను. నేను ఎక్కడికి పారిపోయే వ్యక్తిని కాదు. నాకు ఇవ్వండి, 41 నోటీస్ ఇవ్వండి, నేను ట్రయల్ ఫేస్ చేస్తా అన్నప్పటికీ వాళ్ళు ఒక దురుద్దేశంతో ఒక కక్ష కట్టి నా మీద బెయిల్ పెట్టినందుకు ఈ రకంగా నన్ను రిమాండ్ చేయడం జరిగింది. అందుకు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ విషయాన్ని నేను హైకోర్టుకు కూడా, నేను బార్ కౌన్సిల్కి, తర్వాత సీజే గారికి, చీఫ్ జస్టిస్ ఆఫ్ తెలంగాణ కూడా నేను పంపుతున్నాను. ఈరోజు సిపి గారికి కూడా ఈ విషయాన్ని నేను రాతపూర్వకంగా తెలియజేస్తున్నాను, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సిఐ మీద యాక్షన్ తీసుకోమని, 2 టౌన్ సిఐ మీద అని తెలియజేస్తున్నాను.